గణేశుడు ఎలుకకి సంబంధం ఏంటి? ఒక పురాణ కథ ప్రకారం మూషకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు శివుని ఆరాధన చేసి శక్తివంతమైన దానం అయితే పొందాడంట. ఆ శక్తితో దేవతలు, ఋషులు, ప్రజలు అందరినీ కూడా ఇబ్బంది పెట్టసాగాడు ఆ మూషకాసురుడు. అప్పుడు గణపతి అతనితో యుద్ధం చేయవలసి వచ్చింది. శిక్షగా అతనిని తన వాహనంగా మార్చుకున్నాడు. అప్పటి నుంచి గణపతికి ఎలుక వాహనం అయింది. ఈ కథకి తాత్పర్యం అంటే సంకేతార్థం ఏంటంటే, ఎలుక అంటే అపారమైన తినే తపన, లోభం, దురాశ కలిగిందనమాట. అది ఎక్కడైనా రంధ్రం చేసి లోపలికి ప్రవేశించి మొత్తం కూడా నాశనం చేసేస్తుంది. మనిషి జీవితంలో కూడా లోభం, కోపం, మోహం ఎలుకలాగా మనసును క్రమంగా నశింపచేస్తాయి. అందువల్ల గణపతి ఆ ఎలుకపై వాహనంగా చేసుకొని కూర్చున్నాడు. అంటే ఆయన మన లోభం, ఆశ, చెడు గుణాలను తన ఆధీనంలో ఉంచుతాడు అనే సంకేతం అన్నమాట. ఇక గణేషుకి ఎలుక వాహనం గురించి మూడవ కారణం ఏంటంటే, ఎలుక చీకట్లో కూడా రంధ్రం చేసి దారి కనుక్కుంటుంది. ఇది విజ్ఞానం, తెలివితేటలు, చీకట్లో కూడా మార్గాన్ని కనుగొనే శక్తికి సూచన. గణపతి విద్యాధిపతి కాబట్టి ఎలుక వాహనం ఆయనకు సరిగ్గా సరిపోతుంది. ఇక మరొక విశేషం ఏంటంటే, ఎలుక ఎక్కడి నుండైనా తిని నిల్వ చేసుకుంటుంది. గణపతి కూడా భక్తులు ఇచ్చే మోదకాలను ఇష్టపడతాడు. అందుకే ఎలుకను ఆయన వాహనంగా ఎంచుకున్నారని కూడా ఒక విశ్వాసం ఉంది. ప్రతిదానికి ఒక కారణం అయితే ఉంటుంది. ఎందుకని ఎలుకనే వినాయకుడు వాహనంగా ఎంచుకున్నాడో ఇప్పుడు మీకు అర్థమైపోయింది కదా. సో ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి.